2వ అధ్యాయము 16 వచనం మనం చదువుకుందాం. అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము,
అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు.
అట్టి మాటలాడువారు ఎక్కువగా భక్తిహీనులవుదురు, కొరుకు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రాకును, వారిలో హుమెనైయును ఫిలేతును ఉన్నారు, వారు పునరుద్ధానము గతించినని చెప్పుచు సత్యము విషయమై తప్పిపోయి విశ్వాసమును చెరుపుచున్నారు.
కొరుకుపుండు ప్రాకినట్టు వారి మాటలు వారిలో హుమెనైయును ఫిలేతును ఉన్నారు. అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది.
దేవునికి స్తోత్రం కలుగునగాక. పౌలు గారు కొంతమంది వ్యక్తుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అపవిత్రమైన వట్టి మాటలకు నువ్వు చాలా విముఖుడుగా ఉండు, అంటే దూరముగా ఉండు, సంబంధం లేనట్టుగా ఉండు, వ్యర్థమైన మాటలు నీ నోట వెంట రానివ్వు మాకు, ఎదుటి వారిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని చెదరగొట్టేటువంటి మాటలు నీ నోట రానివ్వు మాకు, ఎదుటి వారిలో ఉన్నటువంటి భక్తిని, ఎదుటి వారిలో ఉన్న ప్రార్థనని, ఎదుటి వారిలో ఉన్నటువంటి విశ్వాస స్థాయిని తగ్గించేటువంటి అపవిత్రమైన మాటలు నీ నోట వెంట రానివ్వు మాకు. కొంతమంది వ్యక్తులు ఉన్నారండి, హుమెనైయును ఫిలేతులు అనేటువంటి వ్యక్తులు ఉన్నారంట. పౌలు గారు దేవుని గురించినటువంటి మాటలు చెప్పి, యేసయ్యని గురించినటువంటి మాటలు చెప్పి, వాక్యానికి వారికి బోధించి వారిని దేవుని సంఘంలో స్థిరమైన వారిగా నిలబెడితే, ఈ హుమెనైయును ఫిలేతు అనేటువంటి వ్యక్తులు సంఘంలోనే జొరబడి, ఎక్కడంట వినండమ్మా, ఎక్కడ?
సంఘంలో జరగ సంఘంలో
సంఘంలోనే జొరబడి మన భక్తిని చెడగొట్టేవారు, మన విశ్వాసాన్ని చెడగొట్టేవారు, నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని చెడగొట్టేవారు ఎక్కడో ఉండరండి, మొదట సంఘంలోనే ఉంటారు, మొదటి సంఘంలోనే ఉంటారు. ఈ హుమెనైయును ఫిలోత్ అనేటువంటి వ్యక్తులు ఏం చేశారంట? కొందరిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని తగ్గించారంట, వారి యొక్క కొరుకుడు పుండు ప్రాకినటువంటి మాటలను బట్టి, అనగా చెడ్డ మాటలను బట్టి. యోహాను భక్తుడు కూడా తన యొక్క 3వ పత్రికలో మాట్లాడుతూ అంటాడు కదా, ప్రధానత్వము కోరుచున్న దియొత్రెఫే మమ్మను
చూడండి.
అంగీకరించి
అంగీకరించటలేదు, వాడు మమ్మను గురించి చెడ్డ మాటలు వదరుచు
అది చాలనట్టుగా సహోదరులు తానే చేర్చుకొనక
సహోదరులను తానే చేర్చుకొనక
వారిని చేర్చుకొన మనసు గల వారిని కూడా ఆటంకపరచుచు సంఘములో నుండి వారిని వెలివేయుచున్నాడు.
ఆ అబ్బా, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అండి. ఆలకించండి ప్రియమైన దేవుని సంఘమా, నా వైపు చూడండి. ఈరోజు నీ మాటలు ఎలాగున్నాయి? ఒక వ్యక్తిని సంఘంలో నిలబెట్టే విధంగా ఉన్నాయా? ఒక వ్యక్తిని ప్రార్థనలో నిలబెట్టే విధంగా ఉన్నాయా? ఒక వ్యక్తిని విశ్వాసంలో నిలబెట్టే విధంగా ఉన్నాయా? కృంగిపోయి జారిపోయి బలహీన పడిపోతున్నటువంటి వ్యక్తుల్ని నీ మాటల ద్వారా బలపరిచి సంఘంలో నిలబెట్టే వ్యక్తిగా ఉన్నావా? లేదా దియొత్రెఫే వలె సంఘములో నుండి బయటికి లాగేటువంటి పరిస్థితులు ఉన్నాయా? మనం చూడగలుగుతామండి. చూడండి, యోహానుని గురించి దియొత్రెఫే అనేటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాడంట. ఎప్పుడు ఆ సేవకుని గురించి దియొత్రెఫే మాట్లాడేటువంటి మాటలన్నీ చెడ్డ మాటలే.
వారు అలాగుంటారు, వారు అలా చేస్తారు, వారు నీకే చెబుతున్నారు, వారు నిన్నే మాట్లాడుతున్నారు, నీ గురించి అలా మాట్లాడారు, నీ గురించి అలా చెప్పారని చెప్పేసి అని సంఘంలో ఉన్న వారిని చెదిరిపోయేటువంటి మాటలు. చివరికి వాళ్ళు ఏమవుతున్నారంట, సంఘములో నుండే వారు బయటకు వచ్చేస్తున్నారంట. చెడ్డ మాటలు, చెడ్డ మాటలు. జాగ్రత్త, నువ్వు మాట్లాడినటువంటి చెడ్డ మాటలన్నిటిని గురించి ఒకరోజు దేవుని దగ్గర లెక్క చెప్పాలి. ఇప్పుడు నేనే ఉన్నాను, దేవుని సేవకుని స్థానంలో నేనున్నాను, ఇదిగో వారిలో ఉన్నటువంటి కొన్ని బలహీనతల గురించి నేను వాక్యం చెప్పాను.
నలిగారు యేసుదమ్మ గారు ఉన్నారు.
నేను ఎందుకు చెప్తాను వాక్యం? సరి చేసుకోవటానికి. వ్యక్తిగతంగా ఆమె మీద నాకేమైనా కోపం ఉందా, ద్వేషం ఉందా, అసూయ ఏమైనా ఉందా, లేదా బయటికి వెళ్ళి మేమేం కొట్టుకున్నాం, ఏమి లేదు కదా. కొన్ని బలహీనతలు ఉన్నప్పుడు సరి చేసుకున్నట్టుగా మనం చెప్తూ ఉంటాం. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? అక్కడ జరుగుతున్న సందర్భం మీకు అర్థమయ్యే విధంగా చెబుతున్నా. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? ఇదిగో ఇది నీ కోసమే చెప్పాడు, నువ్వు అప్పుడు అట్లా చేసావంట, అందుకే నీ గురించి అట్లా చెప్పాడు. అట్లా చెప్పి ఏం చేస్తారు చెప్పనా? విశ్వాసపు పరిధిలో నుండి, సంఘము పరిధిలో నుండి వారిని ఏం చేస్తారంట? బయటికి తీసుకెళ్ళిపోతారు. ఇక వారిలో ప్రార్థన ఉండదు, భక్తి ఉండదు, విశ్వాసం ఉండదు, ఏముండదు. అందుకే పౌలు భక్తులు అంటున్నాడు కదా, నువ్వు మాటలన్నీ రుచి కలిగిన మాటలుగా ఉండాలంట. ఎదుటి వారికి ఇష్టం పుట్టించే మాటలు మాట్లాడాలంట. ఎదుటి వారికి కష్టం పుట్టించే మాటలు మనం మాట్లాడకూడదు. ఈరోజు ప్రియమైన దేవుని సంగమా, మన మాటలు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించుకోండి. నీ మాటలను బట్టి ఎంతమంది బలహీనపడ్డారు? నీ మాటలు బట్టి ఎంతమంది సంఘానికి దూరం అయిపోయారు? నీ మాటలను బట్టి ఎంతమంది దేవుని సేవకుని పట్ల చులకన భావాన్ని ఏర్పరచుకున్నారు? నీ మాటలు బట్టి ఎంతమంది విశ్వాసులు ఆగిపోయారు? అలాంటి మాటలు మనలో ఉన్నట్లయితే ఇప్పటికైనా మనం సరి చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నువ్వు మాట్లాడిన ప్రతి మాటకు ఒకరోజు దేవుడి దగ్గర లెక్కప్పు చెప్పాలంట. దియొత్రెఫే, హుమెనైయును, ఫిలేతునటువంటి వ్యక్తులు సంఘంలోనే జొరబడ్డారండి. సంఘంలో ఉన్నటువంటి లోపాల గురించి ఆ దేవుని సేవకులు గద్దిస్తూ ఉంటే ఇది నీకే, ఇది నీకే, ఏదో ఆహారం పంచిపెట్టినట్టుగా, పలహారం ప్యాకెట్ పంచిపెట్టినట్లుగా ఇది నీకేనమ్మా, ఇది నీకే, ఇది నీకే, ఇది నీకే అని చెప్పేసి పంచిపెట్టి సంఘాన్నే చెదిరిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయంట. జాగ్రత్త, మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ నీకు మాట్లాడటం చేత కాకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి మనం, అంతేగాని ఉన్నది లేనిదిగా, లేనిది ఉన్నట్లుగా చెప్పి సంఘంలో నుంచి వెలుపలకు తీసుకెళ్ళేటువంటి పరిస్థితులు మనలో ఉండటానికి అవకాశం లేదు. దేవునికి స్తోత్రం కలుగునగాక.